ఆనాటి త్యాగధనుల శ్రమ ఫలితమే మన స్వాతంత్ర్యానికి పునాదులు. మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం టీడీపీ కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలు. ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు స్థానిక తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జెండాను ఎగురవేసి వందన సమర్పణ చేశారు. అనంతరం స్వీట్స్ పంపిణీ చేశారు. ఆనాటి ఎందరో మహానుభావుల త్యాగఫలమే మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్ర్యం అని కొనియాడారు. దేశ సమగ్రతను, సామాజిక న్యాయాన్ని కాపాడటంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముందుటారని అన్నారు.
సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా.
ఇచ్చేసేయి, మొత్తానికి ఇచ్చేసేయి.
తలా ఒకటి తీసుకోండి.
రమేష్ వాళ్ళకి ఇచ్చేసేయి. ప్యాకెట్ ఇస్తే వాళ్ళు
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాలు దేశవ్యాప్తంగా మనం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఎర్రగొండపాలెం పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి జాతీయత భావాన్ని, ఈ దేశ సమగ్రతని, సామాజిక న్యాయాన్ని కాపాడే దాంట్లో ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎనలేని కృషి చేస్తున్నటువంటి పరిస్థితులు, సందర్భాలు మనమందరం కూడా చూసాం. ఏదైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాలు, సామాజిక పరిస్థితులు, మతాలు, కులాలు అన్నిటినీ సమపాళ్లలో గౌరవిస్తూ దేశం మొత్తం కూడా ఏకకాలంలో అనేక ప్రాంతాలు కూడా అభివృద్ధి జరగాలని ఒక ఆకాంక్షతోటి భారత రాజ్యాంగం పొందుపరిచింది. మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగాన్ని సముపార్జించడంలో కీలక భూమిక పోషించినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. అందుకనే ఈ రోజు నుంచి జనవరి ఇరవై ఆరు అంటే భారత రాజ్యాంగం దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు ఇది ఒక పెద్ద లిఖిత రాజ్యాంగం. కొన్ని దేశాలన్నింటిని కూడా ఆ రోజుల్లోనే అంబేద్కర్ గారు పర్యటించి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, వారి యొక్క సాంప్రదాయాలు, ఒక మంచి సమాజం ఇవ్వాలనే ఉద్దేశంతో అనేక దేశాల నుంచి క్రోడీకరించుకొని ఉన్నతమైనటువంటి విలువ విలువలు కలిగినటువంటి రాజ్యాంగాన్ని మనకు కల్పించినటువంటి పరిస్థితి. అందుకని ఈ రోజున అధికారికంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత అధికారికంగా ఈ రోజు నుంచి మరి గణతంత్ర దినోత్సవం రోజు నుంచి మరి ప్రభుత్వం అమల్లోకి వచ్చినటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. అందుకనే విలువలతో కూడుకున్నటువంటి రాజ్యాంగం భారతదేశంలో ఉంది. ఇప్పటికి కూడా అనేక సామాజిక వర్గాలు, కులాలు, మతాలు, ఒక పెద్ద లౌకిక రాజ్యం మన భారతదేశం. అందుకని ఈరోజు కూడా ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క సంస్కృతులు, సాంప్రదాయాలు ఇంకా కూడా గౌరవించబడి ముందుకెళ్తుందంటే అది భారతదేశానికి స్వాతంత్రం సముపార్జించినటువంటి మహనీయులు ఎంతోమంది, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, బాలగంగాధర్ తిలక్ గారు, ఇలాంటి మహనీయుల యొక్క కృషి ఫలితంగానే ఇదంతా కూడా వచ్చినటువంటి పరిస్థితి. దీనిని మనం సరైనటువంటి మార్గంలో తీసుకొని వెళ్ళి మన గ్రామాలు, మన రాష్ట్రం అభివృద్ధి జరిగేలా తెలుగుదేశం పార్టీ అధినేత పూజ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగ వ్యవస్థను గౌరవించుకుంటూ, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుంటూ సమసమాజ నిర్మాణానికి ఆయన పూర్తిగా పాటుపడుతున్నటువంటి పరిస్థితుల్లో మరి మనమందరం కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఈ దేశ సమగ్రతని, సార్వభౌమ అధికారాన్ని, సాంప్రదాయాలను గౌరవిస్తూ ముందుకెళ్లాలని చెప్పేసి ఈ గణతంత్ర దినోత్సవం రోజున నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.